Welcome to Asri boutique అండి. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. Shop number one one six, third left, first floor లో అయితే ఉంటుంది.
ఓకే
సో రెగ్యులర్ గా మన దగ్గర వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. అండ్ లాస్ట్ వీడియో అయితే చాలా మంచి రెస్పాండ్ వచ్చిందండి. సో సేమ్ ప్రైస్ తో ఇంకా హెవీ క్వాలిటీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు క్వాలిటీ వచ్చేసి మనకి pure dola and mash melon magnetic georgette అయితే వస్తాయండి.
ఓకే
అండ్ వీటి కటింగ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ వస్తుంది. Five five and half six వరకు అయితే వస్తుంది. కటింగ్ ఎక్కడికి వస్తుంది అని చెప్పలేము. Ninety nine point nine percent blouse కూడా పక్కా ఉంటుంది, ఎక్కడో ఒకటి రెండు పీసెస్ కి తప్ప. అండ్ వీటిలో స్పెషాలిటీ ఏంటంటే కొన్ని ఫుల్ బిట్స్ కూడా ఉంటాయి. సో ఇది చూడండి, ఇదైతే ఫుల్ బిట్ అన్నమాట. అంటే ఇంకా అది కట్ లేదు.
ఓకే
ఇది మనకి ఫైవ్ వరకు రావచ్చు, ఫైవ్ ఫైవ్ ప్లస్ రావచ్చు.
అంటే మనకి ఫుల్ బిట్ లాగా ఫుల్ శారీలా వచ్చేసింది అనమాట.
ఫుల్ శారీ లాగా యూజ్ అయిపోతుంది అనమాట. ఫైవ్ ఫైవ్ ప్లస్ అయితే ఉంటుంది.
ఓకే, సో దీని బ్లౌజ్ అనేది సపరేట్ గా వచ్చేసింది అనమాట.
బ్లౌజ్ సపరేట్ గానే వస్తుంది.
ఇదిగోండి, సో బ్లౌజ్ అనేది కూడా సపరేట్ గా వచ్చింది. ఇప్పుడు దీని ప్రైస్ ఎలా పెడుతున్నారు?
అన్ని అలాగే రావాలని లేదు, కొన్ని వస్తాయి అంతే. అన్ని ఇలాగే ఫుల్ బిట్స్ వస్తాయి అని కాదు, కొన్ని వస్తాయి.
ఓకే ఓకే
స్టార్టింగ్ లో వచ్చింది కాబట్టి నేను చూపించాను.
ఓకే
సో వీటి ప్రైస్ వచ్చేసి any three five fifty rupees మాత్రమేనండి. షిప్పింగ్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. వీటిలో మనం చూపించే ఏ శారీస్ అయినా కూడా ఎనీ త్రీ కనుక తీసుకుంటే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ పడుతుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. మీకు ఏమేమి డిజైన్స్ వస్తాయో, మనకి ఎలాంటి డిజైన్స్ వస్తాయో మీకు చూపిస్తాము. ఇది వచ్చరికి మనకి సీక్వెన్స్ అయితే వచ్చింది. సేమ్ అదే ప్యాటర్న్ లో మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. ఇవన్నీ కూడా బండిల్కి ఒక థర్టీ టు ఫార్టీ పీసెస్ అయితే ఉంటాయండి. మీకు ఈచ్ వన్ శారీ అనేది ఓపెన్ పిక్ చేసి అయితే చూపిస్తాం అనమాట. ప్రతి దానికి బ్లౌజ్ అనేది పక్కగా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు శారీ పన్నాతో వన్ మీటర్ బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట.
ఎయిటీ పాయింట్స్ నుంచి one మీటర్ బిలో మనకి ఫుల్ శారీ తీసుకుంటే ఎంత అయితే వస్తుందో యాజ్ it is అదే వస్తుంది.
Eighty eighty points to okay okay
కానీ పన్నా శారీ పన్నా వస్తుంది,
శారీ పన్నా వస్తుంది. ఇంకా చెప్పాలంటే మనకి కట్ శారీయే కొంచెం ఎక్కువైతే ఉంటుందన్నమాట. మీకు అందరికీ తెలుసు క్వాలిటీ అనేది ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. అలానే కట్ శారీస్లో ఏంటంటే మీకు ఫుల్ శారీగా అంటే మనకి పెద్ద శారీగా అయితే వస్తుందన్నమాట. ఎనీ త్రీ శారీస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. మంచి డార్క్ బొట్టు మెరూన్ కలర్ అయితే వచ్చిందండి. అనదర్ కలర్ వచ్చరికి లైట్ స్లేట్ గ్రే మీద మొత్తం కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వచ్చి మొత్తం డిజిటల్ వేర్ లో అయితే వచ్చిందనమాట. దీనికి పళ్ళు అయితే వచ్చింది. సో దేనికి పళ్ళు వచ్చిందో ఇదిగోండి బ్లౌజ్ కూడా వచ్చింది అనమాట.
బ్లౌజ్ కూడా వచ్చింది. అన్నిటికీ కనిపించాలని ఏం లేదు, కొన్నిటికి ఉండొచ్చు, కొన్నిటికి ఉండకపోవచ్చు, కొన్ని ఉన్న లోపల ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఇది చూడండి, దీనికి కనిపించట్లేదు, బట్ ఉంది, పళ్ళు లోపల ఉంది.
పళ్ళు ఉందా?
సో అది అలా చెప్పలేమన్నమాట.
ఓకే ఓకే ఓకే. అంటే ఆల్మోస్ట్ మన కస్టమర్స్కి తెలుసు, అంటే పళ్ళు అనేది కట్ శారీస్లో రావచ్చు, రాకపోవచ్చు, చేయరు.
అసలు కట్ శారీస్ లో ఎక్స్పెక్ట్ చేయొద్దు, చేయకపోవడం బెటర్. ఎందుకంటే చేసినాక రాకపోతే ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
అవును, కానీ ఈ ప్రైస్లో అని త్రీ శారీస్ అయితే మాత్రం ఈ ప్రైస్లో త్రీ శారీస్కి పళ్ళు రావటం అంటే చాలా రేర్ అండి. బట్ అయితే శారీస్కి అయితే వచ్చినాయి, కొన్ని లోపలైతే ఉన్నాయి. ఓపెన్ పిక్ అయితే చేసి చూపించట్లేదు.
ఇప్పుడు వరకు ఓపెన్ చేసిన వాటిలో అయితే ప్రతిదానికి ఉంది.
ప్రతి దానికి ఉంది. అలానే బ్లౌజ్ కూడా పక్కా వచ్చింది. మంచి సీక్వెన్స్ బార్డర్స్ అయితే వచ్చాయన్నమాట. క్వాలిటీ వైజ్ అయితే కూడా చాలా బాగుంటుంది.
హెవీ క్వాలిటీ డోలా వస్తుంది.
ఒక్క నిమిషం, దీనికి బ్లౌజ్ వచ్చినట్టుంది లోపల.
ఇది బ్లౌజ్,
ఇది బ్లౌజ్. ఓకే ఓకే.
ఇది శారీ.
శారీ సేమ్ అదే డిజైన్ లో అనదర్ కలర్ కాంబినేషన్, ఉల్లిపొట్టు రంగు కలర్ అయితే వచ్చింది.
చాలా లైట్ వెయిట్ చూడండి, క్లాత్ ఇలా చూస్తుంటేనే మీకు అర్థం అవుతుంది.
అవును, క్లాత్ కూడా లైట్ వెయిట్గా వస్తుంది. ఇవి మాత్రం చాలా రెస్పాన్స్ వచ్చినాయండి మన ఎస్వి బొటిక్లో. మనము త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వీడియోలో కూడా పెట్టాము. ఈ స్టాక్ మళ్ళీ రిపీట్ చేయమని అడుగుతా ఉన్నారు.
ఎన్ని చేసినా కూడా స్టాక్ మనం వీడియో పెట్టిన త్రీ ఫోర్ అవర్స్లో స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది.
సోల్డ్ అవుట్ అయిపోతుంది.
సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది.
అండ్ ఓపెన్ పిక్ కూడా చేస్తున్నాం కాబట్టి మీరు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది చూడ వీటిలో ఏంటంటే లాస్ట్ టైం పెట్టిన డిజైన్స్ కన్నా ఇప్పుడు డిజైన్స్ మళ్ళీ మారిపోయినాయి. అండ్ మనకి కొత్త డిజైన్స్ వచ్చినాయి కొంచెం.
కొత్త డిజైన్స్ వచ్చాయి, లైట్ వెయిట్లో వచ్చాయి.
అది కూడా పళ్ళు కూడా వచ్చినాయి. యాక్చువల్గా లాస్ట్ టైం కొన్నిటి పళ్ళు అనేది రాలా. ఇప్పుడు మనం ఏ శారీ ఓపెన్ చేసినా పళ్ళు అనేది పక్కాగా తగులుతుంది. అలానే మనకి సీక్వెన్స్ బార్డర్ అనేది హెవీగా వచ్చేసింది అనమాట. ఈ టైప్ శారీస్ చాలా మంది అంటే క్యాటలాగుల్లో మీరు ఆల్మోస్ట్ ఒక శారీయే ఫైవ్ ఫిఫ్టీ అలా పెట్టి కొంటూ ఉంటారు. బట్ ఇదేంటంటే మనకి కట్ శారీస్ ఒకటే జాయింట్ ఉంటుంది కదా, ఇది single joint వస్తుంది.
Single joint
అది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ అనేవి నెవర్ అండి. క్వాలిటీ కూడా హెవీ డోలా. అలానే మనకి వచ్చేసరికి magnetic
magnetic georgette,
georgette. Okay, so దీని బ్లౌజ్ ఏదైనా కూడా బ్లౌజ్ అనేది సెల్ఫే వచ్చిందండి. కాంట్రాస్ట్ అయితే దేనికి రాలేదు. మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ తో బ్లౌజ్ వచ్చింది.
full sari sequence, sari మొత్తం సీక్వెన్స్ అండ్ బ్లౌజ్ కూడా సీక్వెన్స్.
బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ కూడా సీక్వెన్స్. ఇవి చాలా ప్రైజెస్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డార్క్ కలర్సే వచ్చాయన్నమాట. ఒక బండిల్లో మీకు ఎన్ని కలర్స్ వస్తాయో మీకు ఒక క్లారిటీ కోసం చూపిస్తున్నాము. కలర్ కాంబినేషన్స్ కూడా హెవీగానే ఉన్నాయి. అండ్ ఒక కలర్ తీసేయాలి అని ఏం లేదండి, ఏ కలర్ అయినా కూడా మంచిగా సూటబుల్ గా సేల్ అయిపోయింది అనమాట. బొటిక్ చేసే వాళ్ళకి ఫోటోషూట్స్ కానీ దేనికైనా కూడా ఈ క్లాత్ అనేది బాగా యూజ్ అవుతుంది. అండ్ మీకు వచ్చేసరికి ఎన్ని టూ ఫ్రాక్స్ అయినా కుట్టించుకోవచ్చు, లేదా లెహంగా అయినా ట్రై చేయొచ్చండి. శారీగా కూడా కట్టుకుంటానంటే కట్టుకోవచ్చు అనమాట. ఎన్ని త్రీ కనుక తీసుకుంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. ఇప్పుడు మనం చూపించేది ఒక బండిల్ మాత్రమే. ఇలా బండిల్ బండిల్గా హోల్సేల్గా తీసుకుంటామన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఏంటంటే మినిమంలో మినిమం ఒక హోల్సేల్ కస్టమర్స్ తీసుకు fifteen to twenty saris తీసుకుంటే బెటర్.
ఫిఫ్టీన్ నుంచి twenty saris మాక్సిమం శారీస్కే యూజ్ చేస్తున్నారు. ఎక్కడో కొంతమంది మాత్రమే కస్టమైజేషన్కి కూడా యూజ్ చేస్తున్నారు.
అవును, వారియర్ డిజైన్ అండి. సో మంచి చిల్లీ రెడ్ కలర్ కాంబినేషన్ లో వారియర్ డిజైన్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఈ కలర్ కాంబినేషన్ కూడా రిపీట్ అయిందనమాట. సేమ్ కలర్ లోనే మంచి సీక్వెన్స్ బార్డర్ అయితే వచ్చింది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసరికి సెల్ఫ్ కలర్ శారీ సెల్ఫ్ కలరే ఉంటుంది అనమాట. ఇంకా వీటిలో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అవి కూడా అయితే ఒకసారి లుక్ వేసేసేయండి. మంచి లావెండర్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా బాగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ అనమాట. అసలు ఇలా ఇటువంటి శారీస్ కి ఇంత ఫ్యాన్సీ కలర్స్ అనేవి చాలా రేర్ అండి. అండ్ క్వాలిటీ కూడా చాలా స్మూత్నెస్ గా అయితే ఉంటుంది. అండ్ శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. కంపల్సరీగా త్రీ పీసెస్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. లేదు మేము బండిల్లో ఇన్ని పీసెస్ తీసుకుంటాం, ఒక ఫిఫ్టీన్ పీసెస్ తీసుకుంటాం అన్నా కూడా తీసుకోవచ్చు. యాస్టీస్ ప్రైసే పడుతుంది కదా, త్రీ తీసుకుంటే త్రీ ఫిఫ్టీ ప్రైస్ వేరియేషన్ ఉంటుందా?
లేదు హోల్సేల్ వాళ్ళకైతే తక్కువ ప్రైస్ ఉంటుంది. Minimum twenty twenty తీసుకోవాలి.
Okay okay Minimum twenty saris. So but కానీ ఎక్కువ వేరియేషన్ ఏముండదండి, ఎందుకంటే ఇప్పుడు పెట్టిందే తక్కువ ప్రైస్ కాబట్టి, తక్కువ మార్జిన్తో పెట్టాం కాబట్టి ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ ఎలా అయితే చెప్పామో మినిమంలో బండిల్లో సగం కనుక తీసుకుంటే కొంచెం ప్రైస్ అనేది చేంజ్ అయితే ఉంటుందన్నమాట.
ఆల్రెడీ చాలా తక్కువ మార్జిన్తో పెట్టాము.
ప్రైస్లో రన్ అయిపోతున్నాయి మేడం ఇవి.
ఈ వీడియో మొత్తం కూడా సేమ్ ప్రైస్ అండి. హెవీ క్వాలిటీ వస్తుంది, ప్యూర్, చాలా వెయిట్లెస్ అండి. లాస్ట్ టైం కన్నా కూడా చాలా వెయిట్లెస్ వచ్చాయి. చూడండి, డిజిటల్ టైప్ కూడా ఉన్నాయి.
కలర్స్ కూడా బాగా ఎలిగెంట్ అవుతున్నాయి. మంచి మంచి బ్లౌజ్ పీసెస్ అండ్ దీనికి శారీకి బ్లౌజ్ బాగా కాంట్రాస్ట్లో వచ్చింది.
ఆ వీడియో పెట్టి కూడా మనం మ్యాక్సిమం అటు ఇటు ఒక టూ వీక్స్ అవుతుందండి, ఇంకా వస్తూనే ఉన్నాయి,
అవును, వీడియో కూడా కొంచెం గ్యాప్ వచ్చింది. సో బండిల్స్ అయితే చూస్తే మీకు నెంబర్ ఆఫ్ బండిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇట్లా మీకు చూపించేది ఒక టూ బండిల్స్ మాత్రమేనండి, ఇంకా నెంబర్ ఆఫ్ బండిల్స్ అయితే ఉన్నాయి. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏవైనా మీరు ఒకసారి గమనించండి. క్వాలిటీ పరంగా అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ మేడం ఎప్పుడు మనం గివ్ అవే పెడతాం, మరి ఈ వీడియోలో కూడా సేమ్ అదే ఉందా గివ్ అవే?
పెడుతున్నామండి. బట్ ఏంటంటే చాలా పార్సల్స్ వచ్చేస్తున్నాయి, చూస్తున్నారు కదా, ఒకేసారి అన్నన్ని పార్సల్స్ చేస్తూ ఉంటాము.
ఓకే ఓకే ఇదిగోండి.
దాంట్లో గివ్ అవే ఉన్నది చేయడానికి నాకు వీడియో తీయడానికి అసలు కుదరట్లేదు. సో ఏంటంటే మీరు గివ్ అవే తీసుకున్న వాళ్ళు మెసేజ్ చేయండి.
Okay okay ఓకే ఓకే సో మెసేజ్ చేయండి. సేమ్ యాస్టీస్గా ఇంతకుముందు వీడియో లాగే దీనికి గివ్ అవే కూడా ప్రొవైడ్ చేసామన్నమాట. గివ్ అవే అంటే ఏంటంటే మన ఛానల్ నుంచి ఎస్వి బొటిక్ నుంచి పర్చేస్ చేసిన కస్టమర్స్ ఉంటారు కదండి, వాళ్ళు తీసుకొని వీళ్ళ దగ్గర ఐటమ్ మీకు నచ్చితే జెన్యున్ గా అనిపిస్తే కామెంట్ మంచి కామెంట్ షేర్ చేయండి. దాంట్లో ఒక పర్సన్ ని తీసి మీకు గివ్ అవే ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. సో చూడండి, మంచి డార్క్ బచ్చల పండు కలర్, అవును డార్క్ బచ్చల పండు కలర్ కి మంచి ప్లెయిన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట.
ప్లెయిన్ వచ్చింది ఫస్ట్ టైం, చాలా క్లాస్ వచ్చింది.
దీనికి బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. సో మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాము. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ శారీ వచ్చేసరికి బాందిని డిజైన్ లో అయితే వచ్చిందనమాట. మంచి ఉల్లిపొట్టు రంగు.
వీటిలో చాలా ఎక్కువ సింగిల్ పీసెస్ వచ్చాయండి, అంటే కట్ లేకుండా
ఓకే ఓకే కట్ లేకుండా.
చాలా ఎక్కువ వచ్చాయి.
ఓకే ఓకే
కొన్ని కట్ వచ్చిన గుడ్ కటింగ్ కూడా వచ్చాయి.
ఓకే ఓకే
అట్లా గుడ్ కటింగ్ వచ్చిన వాటిలో ఒకటి రెండు వాటికి బ్లౌజెస్ రాలేదు.
బ్లౌజెస్ రాలేదు. సో నెక్స్ట్ వన్
మనం ఏదున్నా క్లియర్గా చెప్తున్నామండి.
okay okay so next కనకాంబరం కలర్ కాంబినేషన్ అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
so అన్ని విని తీసుకుంటే బెస్ట్.
Guntur Vasavi wholesale cloth market shop number నూట పదహారు కదా మేడం?
అవునండి,
ఓకే. అండ్ సంపంగి ఎల్లో కలర్ చూడండి ఎంత బాగుందో శారీ డిజైన్. అసలు దీని బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చేసారో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి బాతిక్ డిజైన్ లో డార్క్ మహారాణి పింక్ కలర్ అయితే వచ్చింది. దీనికి కింద బార్డర్ చూస్తే మీకు అర్థమవుతుంది మంచి సీక్వెన్స్ బార్డర్ వచ్చిందని చెప్పేసి. దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా స్పెషల్ గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాం. ఇదిగోండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో కలెక్షన్ అయితే మాత్రం. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు వాచ్ చేయండి. అండ్ ఓన్లీ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ మాత్రమే, ఐదు వందల యాభై రూపాయలకి మూడు చీరలు అయితే ఇస్తున్నామండి. అసలు మీరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్ అయితే మాత్రం నెవర్ ఎవర్ అండి. సో ఇదే స్టిల్ కంటిన్యూగా త్రీ ఫోర్ వీడియోస్ నుంచి అయితే రన్నింగ్ అవుతుంది. అసలుకి గ్యాప్ వచ్చింది, ఒక టూ వీక్స్ గ్యాప్ వచ్చేసరికి మేడం అవి పెట్టలేదు, మీరు ఇంకా అవి పెట్టండి అని చెప్పని అడుగుతున్నారనమాట.
సో మళ్ళీ స్టాక్ అయితే రీస్టాక్ అయింది. ఇంత ముందుతో పోలిస్తే డిజైన్స్ ఇప్పుడు చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే మాత్రం. ఎందుకంటే ఒక్కసారి మించి ఒకసారి ఈ డిజైన్ ఉంది కదా సేమ్ అదే డిజైన్ వచ్చింది అని లేదండి, చాలా డిఫరెంట్గా వచ్చినాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ చూపించింటామా మేడం?
యా, బండిల్కి వచ్చేసి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పీసెస్ వస్తాయండి. సో ఇది second bundle అనమాట.
Okay okay okay
నేను మీకు వీడియోలో ఎక్కువ చూపించలేను కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ బండిల్స్ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను.
okay okay so ఇట్లా కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, బాగా ఫేమస్ లో ఉందండి ఈ కలర్ అయితే మాత్రం ప్రెసెంట్. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్ బట్టి మీకు డిజైన్స్ బట్టి మీకు అర్థమవుతూ ఉంటుందన్నమాట. జస్ట్ జస్ట్ ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ మాత్రమే. ఎనీ త్రీ శారీస్ తీసుకోండి, మూడు చీరలు తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే వర్తిస్తుంది అనమాట. ఇంకా లేదా బండిల్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పీసెస్ తీసుకుంటే ఇంకా ప్రైస్ వేరియేషన్ అనేది కంపల్సరీగా ఉంటుందండి. మంచి అరిటాకు గ్రీన్ కలర్, అలానే మంచి చూడండి ఎంత క్లాస్ కలరు అసలు. ఈ క్లాస్ కలర్ కి మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. దీనికి వచ్చేసరికి సపోటా కలర్ బ్లౌజ్ వచ్చింది. Next dark dark wine colour combination. అసలు ఇది కూడా ఒక్కసారి చూడండి, చాలా దగ్గర దగ్గరికి డిజైన్ అయితే వచ్చింది అనమాట. దీనికి బ్లౌజ్ పార్ట్ చూస్తే మీకు వచ్చేసరికి సీక్వెన్స్ బార్డర్ వచ్చి కింద ఇక్కడ మనకి జరీ బార్డర్ వచ్చింది, ఇక్కడ మనకి సీక్వెన్స్ బార్డర్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏమో మంచి మనకి రామా గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. బార్డర్ అయితే చాలా బాగుంది. శారీ కూడా డిజైన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఇదే డిజైన్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ త్రీ శారీస్, కేవలం మూడు చీరలు తీసుకోండి, మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ పడుతుంది. చాలా డిజైన్స్ ఉన్నాయండి, ఇవన్నీ కూడా మీకు అదే డిజైన్స్ అన్నమాట. చాలా చాలా బాగుంది. Super super colours, super colours, super combination. అరిటాకు గ్రీన్ కలర్ చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం.
డిజైన్స్ కూడా చూడండి, అన్ని కూడా ట్రెండీ డిజైన్స్ మొత్తం కూడా.
ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయి. అవునవును, చాలా చాలా ట్రెండింగ్ డిజైన్స్, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
లాస్ట్ టైం కొంతమంది తీసుకున్న వాళ్ళకైతే ఓన్లీ ఫుల్ శారీసే వెళ్ళాయి ఒకళ్ళిద్దరికి అయితే.
Full saris,
ఒకళ్ళకి ఇద్దరికేమో త్రీ తీసుకుంటే అందులో వన్ ఆర్ టూ రావడం కామన్, కానీ కొంతమందికి అయితే త్రీ ఫుల్ Saris వెళ్ళాయి అసలు.
three saris. సో ఆ ప్రైస్ అనేది రావడం చాలా చాలా రేర్ అండి. అసలు ఈ ప్రైస్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. సో వీడియోలో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా జస్ట్ మీకు ఫైవ్ ఫిఫ్టీకి త్రీ అండి. ఇప్పటి వరకు మనం ఆల్రెడీ టూ బండిల్స్ అయితే కంప్లీట్ చేసాము. ఇది వచ్చేసరికి మనకి థర్డ్ బండిల్ అనమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఈ బండిల్లో చూడండి కలర్ కాంబినేషన్స్ అనేది మారిపోతూ వచ్చింది. అసలు కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఆ బండిల్ కి ఈ బండిల్ కి వేరియేషన్ కూడా ఉందండి. మీకు ఇందా నుంచి పళ్ళు అనేది కొంచెం చూపించలేదు, దీనికి పళ్ళు పార్ట్ కూడా వచ్చేసింది అనమాట. కలర్స్ ఒకసారి చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అరిటాకు గ్రీన్ కలర్. దీనికి ఒక్కసారి చూడండి బ్లౌజ్ ఎంత బాగా వచ్చిందో. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఫ్లవర్స్ బాల్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్, దీనికి వారియర్ డిజైన్ అయితే వచ్చింది. ఇందాక ప్లెయిన్ చూపించారు కదా మేడము, అదే దాంట్లో ప్లెయిన్ వచ్చేసేసి దీనికి పళ్ళు పాటు ఇంత హైలైట్ గా అయితే వచ్చిందనమాట. సో ఇది చూడండి మనకి జిగ్జాగ్ లైన్స్ అయితే వచ్చింది. దీనికి కూడా పళ్ళు పాటు ఇదిగోండి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఏమో ఇది బ్లౌజ్ పార్ట్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగున్నాయండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Any three saris five fifty రూపీసే పడుతున్నాయండి. మంచి మెరూన్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి మంచి లైట్ ఫ్యాన్సీ కలర్ షేడ్ అయితే వచ్చింది చూడండి. అసలు ఇవన్నీ కూడా మీకు రిపీట్ కలర్స్ రాలేదండి, అన్ని కూడా కొత్త కొత్త కలర్సే వచ్చాయి అనమాట. అండ్ క్వాలిటీ వైజ్ చూస్తుంటే చాలా మెత్తగా ఉంది క్లాత్ అయితే మాత్రం. ఏ ఏజ్ వాళ్ళైనా బాగా యూజ్ చేసుకోవచ్చు, ఏజ్ ని బట్టి కాదండి. దీనికి కస్టమైజేషన్ చేయించుకున్నా కూడా బాగా ఫోటోషూట్స్ కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇవి డిజైన్స్ కానీ కలర్స్ కానీ అన్ని చాలా స్పెషల్ గా ఉంది. ఇక్కడ వారియర్ డిజైన్ చూడండి, ఎంత ఫినిషింగ్ అనేది చాలా బ్రైట్ గా ఇచ్చేసారు. అండ్ ఈ కలర్స్ అన్ని కూడా మనకి యాక్చువల్ గా కొన్ని కలర్స్ తెలియవు, ఎందుకంటే ఈ కలర్స్ ఏంటంటే మనకి ఫ్యాన్సీలోనే ఫ్యాన్సీ కలర్స్ అనమాట, heavy colours. And off white అండి. సో సింగిల్ పీసే వచ్చింది ఇదైతే మాత్రం. దీనికి బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అండ్ డిజైన్ కూడా ఒక్కసారి మీరు చూడండి ఎంత డిఫరెంట్ డిజైన్ వచ్చిందో. అండ్ నెక్స్ట్ వన్ నెమలి పింఛం బ్లూ కలర్ అండి. సో దీనికి కూడా మనకు వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసరికి మొత్తం ఇలా వస్తుంది అనమాట. శారీ ఆల్మోస్ట్ సెవెన్ మీటర్స్ పక్కా వస్తుంది కదా మేడం కొన్ని శారీస్ కి.
ఫైవ్ టు సిక్స్ అండి, కొన్ని వచ్చాయి బట్ మనమైతే ఫైవ్ టు సిక్సే చెప్తున్నాము. సో అలాగే తీసుకోండి, ఎక్కువ వస్తే హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
అవును, హ్యాపీగా, కన్ఫర్మ్ గా హ్యాపీగా.
వీటినే మనకి బయట టూ ఫిఫ్టీ రూపీస్ అలా సేల్ చేస్తున్నారు అనమాట.
అవునవును
సో మనం కాంబోలో కూడా చాలా తక్కువ ప్రైస్ అండి, మనం ఇచ్చే ప్రైస్ అయితే ఎవ్వరు ఇవ్వట్లేదు ఈ మార్కెట్లో అయితే.
అవును అసలు
సో అందుకే వీడియో కూడా లేట్ అవుతుంది. ఇంత స్టాక్ అంత తక్కువ ప్రైస్కి ఇదేమన్నా క్లియరెన్స్ సేలా అంటే కాదు, ఎంత స్టాక్ ఉందో చూస్తున్నారు కదా మీరు కూడా.
కాదు కాదు. అవును, ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్ చేసిన కాడ నుంచి త్రీ బండిల్స్ అయిపోయినాయండి. అసలు మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
అంటే దగ్గర దగ్గర మనకి నైంటీ నుంచి హండ్రెడ్ శారీస్ వరకు అయిపోయాయి, ఇంకా చాలా స్టాక్ ఉంది.
అవును అవును, అసలు చూడండి ఎంత మెత్తగా ఉందో, చాలా స్టాక్.
సో క్లియరెన్స్ సేల్ అంటే మిగిలిపోయిన స్టాక్ని ఇంత తక్కువ ప్రైస్కి పెడుతున్నారా అని కాదండి.
అవును
సో మనం ఫ్రెష్ స్టాక్ తెచ్చి అది అప్కమింగ్ డిజైన్స్ తీసుకొచ్చి ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మనము.
అవును, ఏ డిజైన్స్ అయినా చూడండి, ఈ లాస్ట్ టైం పెట్టిన డిజైన్స్ ఏవి కూడా వీటిలో మిక్స్ అవ్వలేదు. మీరు ఒకసారి రిపీట్ ఆ వీడియో మీ దగ్గర ఉంటే వాచ్ చేయండి. ఆ డిజైన్స్ వేరు, ఈ డిజైన్స్ వేరు. ఇందాక మేము వీడియో షూట్ చేస్తుంటే కూడా ఒక కస్టమర్ కాల్ చేసి, మేడం మీరు ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ పెట్టారు కదా, ఆ డిజైన్స్ ఉన్నాయా అని చెప్పని అడిగారు. లేవండి, దాంట్లో ఎనదర్ డిజైన్స్ వచ్చాయి, రేపు మళ్ళీ మీకు వీడియో అనేది రిలీజ్ అవుతుందని కూడా చెప్పారనమాట.
సో చాలా మంది వెయిట్ చేస్తున్నారండి ఈ వీడియో కోసం.
అవును
ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత బెటర్ అండి, ఎందుకంటే స్టాక్ అనేది ఆల్రెడీ చాలా మంది వెయిట్ చేస్తున్నారు, పెట్టగానే అయిపోతాయి.
అవును, ఇన్ని కట్ శారీస్ అనేది ఎవ్వరు ఓపెన్ చేయరండి అసలు.
మనం గ్రూప్లో మెన్షన్ చేస్తాం కాబట్టి గ్రూప్ లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇట్లా కొత్త కొత్త వీడియోస్ పెట్టగానే మీకు అప్డేట్ వస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్యూర్ మ్యాష్ మెలోనను మీకు మ్యాగ్నెటిక్ జార్జెట్ అయితే మిక్స్ అయ్యి వస్తుంది. ఇది పళ్ళు పాట అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం గమనించండి, ఇదంతా జరీ లైనే.
సో ఇది మొత్తం కూడా బాగా జెరీ లైన్ వచ్చింది.
బోర్డర్ చూడండి.
ఇందాక మనం ఆల్రెడీ వీడియో స్టార్టింగ్ నుంచి చెప్తూ వచ్చాము. వీటిల్లో ఏంటంటే మ్యాష్ మెలో, అలానే మీకు వచ్చేసరికి కొన్ని డోలా ఉంటాయి, అలానే మ్యాగ్నెటిక్ జార్జెట్ కూడా ఉంటాయని. సో ఈ బండిల్లో వచ్చేసరికి మీకు డోలా అండ్ మ్యాగ్నెటిక్ జార్జెట్ కూడా వచ్చిందనమాట. మీరు ఒకసారి గమనించండి, మ్యాగ్నెటిక్ జార్జెట్ మీద కూడా మనకి ఇంత ఫ్యాన్సీ వేర్ లుక్ లో జెరీ లైన్స్ కూడా వచ్చినాయి. అండ్ బ్లౌజ్ పార్ట్ ఒక్కసారి లుక్ వేయండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ వీటికైతే పళ్ళు కూడా ఉన్నాయండి. మీకు పళ్ళు అనేది కట్ శారీస్ లో అంటే హోప్ పెట్టుకోవద్దు అని చెప్తాం అంతేగాని పళ్ళు అనేది వస్తుంది. ఎందుకంటే మనకి కొంతమందికి పళ్ళుస్ వస్తాయి, రావచ్చు రాకపోవచ్చు అని చెప్పేది అందుకేనండి.
ఎయిటీ పర్సెంట్ పల్లూస్ వస్తాయి.
ఎందుకంటే ఇన్కేస్ వస్తే హ్యాపీ కాబట్టి సో హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఈ కలర్. అసలు ఇవన్నీ కూడా మనకి పట్టు సారీస్ లో వచ్చే కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. అండ్ బ్లాక్ అండ్ బ్లౌజ్ కూడా చూడండి మంచి ఫ్లవర్స్ బూటీ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి అక్కడక్కడ కాకుండా శారీ మొత్తం కూడా ఇలా మనకి బారు జెరీ లైన్ అయితే వచ్చిందండి. అసలు ఈ కలర్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఎవరైనా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకునే వాళ్ళు ఫ్యాబ్రిక్ కాకుండా ఇలా ఒక్కసారి తీసుకొని ట్రై చేయండి, మీకు ఆసమ్ గా కుదురుతుంది అనమాట. మీరు వేసుకొని ఫోటో షూట్స్ చేయడానికి కూడా సూపర్ వస్తాయి. అసలు ఇలాంటి మంచి మంచి కలర్స్ తో మంచి ఎలిగెంట్ పిక్స్ అయితే వస్తాయి అనమాట. అసలు మిస్ చేసుకోకండి. అసలు ఇంత తక్కువ ప్రైస్ కి ఇంత పెద్ద పెద్ద శారీస్ అసలు రావండి. ఎందుకంటే ఇది కూడా మంచి chance price and offer price కాబట్టి ఈ ప్రైస్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎస్వి బొటిక్ నుంచి చాలా మంది అలవాటు అయిపోయారు, ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ అని చెప్పనేసి అలవాటు అయిపోయారు. సో మీరేంటంటే ఒక శారీ అనే కాదు, ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాము. కలర్స్ అనే అంటే ఇలా పెట్టేయచ్చు, ఈ కలర్ ఉంది ఆ కలర్ ఉందని పెట్టేయచ్చు. అలా కాకుండా అంటే మీకు శారీ పిక్ అనేది అర్థం కాదు కాబట్టి ఓపెన్ చేస్తున్నామండి. చాలా బాగున్నాయి. ఫైవ్ ఫిఫ్టీకి త్రీ శారీస్ అంతే కదా మేడం?
అంతే అండి. ఎన్ని త్రీ గివ్ అవే మంచి కామెంట్ చేసిన వాళ్ళకి, జెన్యూన్ కామెంట్ చేసిన వాళ్ళకి తప్పకుండా ఇస్తానండి.
గివ్ అవే మీరు ఇస్తారు తర్వాత తప్పకుండా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట.
అసలు ఈ డిజైన్ చూడండి చాలా బాగుంది.
చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అసలు.
క్లాత్ కూడా మీకు మ్యాష్ మెలోన్ ప్యూర్ వస్తుందండి, మ్యాగ్నెటిక్ జార్జెట్ అని.
అసలు అసలు ఈ బండిల్ అయితే అదుర్సండి, అదిరిపోయింది అసలు.
చూడండి ఈ శారీ మొత్తం కూడా మనకి ఇది ఇలా అయితే వస్తుంది సేమ్ లోనే.
ఇదిగోండి దీనికి కూడా అదే వచ్చింది. దీనికి ఆనియన్ పింక్ వచ్చింది. ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ కలర్, ఆలివ్ గ్రీన్ అంటారు చూసారా, సేమ్ అదే గ్రీన్ కలర్ లో అయితే వచ్చింది అనమాట సారీ.
ఇది పళ్ళు పార్ట్. సో ఇదంతా శారీ అన్నమాట.
అసలు ఇది చూడండి కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చింది.
చాలా బాగుంది, చాలా రేర్గా వస్తాయి కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ బోర్డర్ అబ్బా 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 అసలు సూపర్ అండి. దీనికి బ్లౌజ్ కూడా అది కూడా ఈ కలర్ లో అసలు ఎక్సలెంట్ గా వచ్చేసింది. అసలు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కి త్రీ శారీస్ మాత్రమేనండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన మంచి శారీ ఆర్డర్ పెట్టుకోండి. ఆల్రెడీ రెగ్యులర్ కస్టమర్స్ ఉంటే మాత్రం తప్పకుండా మంచి కామెంట్ అయితే పెట్టండి. చూడండి ఇది ఒక బిట్ వచ్చింది కదా, దీంట్లోనే బ్లౌజ్ వచ్చేసేసింది. అండ్ ఎనదర్ బిట్ చూపిస్తాను చూడండి ఎంత పెద్దది వస్తుందో బిట్ అనేది. ఇదంతా శారీ వచ్చింది అండ్ పళ్ళు వచ్చింది. అసలు చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. కలర్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. నెక్స్ట్ పింక్ కలర్ చూడండి ఎంత డార్క్ పింక్ కలర్ వచ్చిందో. ఈ పింక్ కోసం చాలా మంది అంటే సర్చ్ చేస్తూ ఉంటారు ఇలా వస్తే బాగుండని. Next one of the beautiful colour అండి.
border చూడండి ఎంత highlight.
సో బ్లాక్ కలర్ ఎట్లా ఉందో చూడండి అసలు. దీనికి పళ్ళు వచ్చింది, కడితే మాత్రం ఎక్సలెంట్ గా ఉండిద్దండి. చాలా చాలా బాగుండిద్ది కడితే మాత్రము.
బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో.
కడితే చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ వచ్చింది అండ్ ఇది వచ్చేసరికి శారీ. శారీ ఇవి చాలా వచ్చినాయి కదా ఓరియర్ డిజైన్స్.
చాలా వచ్చాయి, ఎందుకంటే అవే బాగా ట్రెండ్లో ఉన్నాయి అసలు.
అండ్ ఇది వచ్చేసరికి అవునవును.
Dark navy blue colour. And next one వచ్చేసరికి చూడండి, బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చేసింది.
మంచి వైన్ కలర్
అండ్ నెక్స్ట్ మంచి గ్రీన్ కలర్ అండి శారీ.
డిజైన్. ఇది శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి మనకైతే నీట్గా.
అవును.
ఇదిగో చూడండి ఎంత బాగుందో
సో దీనికి నెక్స్ట్ వచ్చేసరికి లీఫ్ డిజైన్ వచ్చింది అనమాట. ఇదంతా కూడా శారీ కదా, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్.
శారీ మొత్తం కూడా డబల్ లీఫ్ వచ్చింది చూడండి.
సో ఎంత అవసరంగా ఉంది కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి ఇది lavender and blouse part.
lavender బాగా ట్రెండ్లో ఉన్న కలర్ ఇదైతే,
Next Lux green, wow చాలా బాగుంది.
bandhani design.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి వైన్ కలర్ కూడా ఉంది. ఒక్కసారి చూడండి వైన్ కలర్. ఇది పళ్ళు, ఇది సారీ, ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ చూడండి డిజైన్ అసలు ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా పెద్దది వచ్చింది.